విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
Darsi పట్టణంలోని భవిత కేంద్రానికి వాటర్ ఫిల్టర్ను బహుకరించారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ వాస్తవ్యులు చుండూరు శ్రీనివాస్, శ్రీలత దంపతులు వారి పెద్ద కుమార్తె మాధురి పుట్టినరోజు సందర్భంగా భవిత కేంద్రంలోని దివ్యాంగ విద్యార్థులకు స్వీట్లు పంచి భోజనాలు ఏర్పాటు చేశారు. మండల విద్యాశాఖ అధికారి కాకర్ల రఘురామయ్య, భవిత కేంద్రం సిబ్బంది జి సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్, అలాగే కార్తికేయ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
Practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Sri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.